నమస్తే అండి. మరి ఈరోజు మనం యానం దగ్గర బీచ్ పిరమిడ్ రామకృష్ణ పరమహంస పిరమిడ్ వద్ద ఉన్నాము. Nature Meditation Channel వారికి ధన్యవాదాలు. మరి ఈ యొక్క పిరమిడ్ని మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాం. మరి ఇది ఎంతో మందిని అంటే ధ్యానులుగా యోగులుగా మార్చిదిద్దిన మహా పిరమిడ్ అనమాట. మరి పిరమిడ్ని చూసే ప్రయత్నం చేద్దాం రండి. మొక్కల్ని చూసే మొక్కల్ని ఇదంతా మనకి ఎంతో అద్భుతంగా ప్రకృతి ఒడిలో ఎన్నో పూలతో మనకు ఎంతో అద్భుతంగా ఈ పిరమిడ్ని షూట్ చేయడం జరిగింది. చూసారు కదా, ఎన్నో మొక్కలు పచ్చని ప్రకృతి ఒడిలో ఈ పిరమిడ్ నిర్మాణం జరిగింది. మరి ఇప్పుడు పిరమిడ్ పైకి వెళ్దాం, అక్కడ క్లాస్ అయితే జరుగుతుంది. వారికి డిస్టర్బెన్స్ లేకుండా మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాం. పద చెప్పులేసి సరే. మరి ఇది మన పిరమిడ్ అండి. పిరమిడ్ లోపల క్లాస్ జరుగుతుంది. అందరినీ షూట్ చేసుకోవచ్చు.
అంటే మన సంపద అదే. సో ఇక్కడ ఎన్నో రకాల పుస్తకాలు ఉన్నాయి, ఎంతో అద్భుతమైన పుస్తకాలు. మనము పుస్తకం చదవడం వల్ల ఏంటంటే ప్రధానమైన ఎవరైతే ఆదర్శ
ఇవన్నీ ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలండి. చక్కగా మరి వన్ డే క్లాస్లో పెట్టడం జరిగింది. నమస్తే అండి. మరి ఇప్పుడు మనం రామకృష్ణ పిరమిడ్ని మనం చూడడం అయితే జరిగింది. ఈ రామకృష్ణ పరమహంస పిరమిడ్ యొక్క నిర్వాహకులు శ్రీ అన్యన్ రామకృష్ణ గారు మనతో ఉన్నారు. మరి వారి మాటల్లో తెలుసుకుందాం, అసలు ఈ పిరమిడ్ని ఎప్పుడు కట్టారు, ఈ పిరమిడ్ కట్టిన దగ్గర నుంచి ఇక్కడ జరిగిన మార్పులు ఏంటి, ఇవన్నీ ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే శ్రీరామ్ గారు.
మరి మీ యొక్క మాటల్లో మన ఛానల్ వారికి మన పిరమిడ్ గురించి, మీరు చేసిన కార్యక్రమాల గురించి, అలాగే ధ్యాన భీమఖండం గురించి ఈ మీ మాటల్లో తెలియజేస్తారని కోరుతున్నాం.
ఉమ్. ఉమ్. ఓకే, చెప్పండి. పత్రిజీ గారి స్ఫూర్తితో ఈ పిరమిడ్ కట్టాలనే ఆలోచన వచ్చింది నాకు మొట్ట మొట్టమొదట.
Okay
ఈ రెండు సార్లు నేను పత్రిజీ గారిని కలవడం, ఆయనతో చెప్పడం కూడా జరిగింది. ఆ ఆ విధంగానే నా ఆలోచన ప్రకారంగా టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ చేసాం.
ఓకే
టూ థౌజండ్ ట్వంటీ వన్లో పిరమిడ్ తయారైపోయింది.
super.
అప్పుడు నేను పత్రిజీ గారు వచ్చి పిరమిడ్ స్టార్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేశాను.
Okay
కానీ ఆయన అన్ఫార్చునేట్గా body vacate చేశారు.
body weight
ఆ తర్వాత కొందరు వచ్చి మాస్టర్లే వచ్చి వెకేట్ చేశారు. అప్పుడు టూ థౌజండ్ సిక్స్ నూట ఆరు సంవత్సరాల శివానంద గారు, Sadananda యోగి గారు వచ్చారు.
twenty one Sadanand Yogi.
దానికి అంత అద్భుతంగా జరిగింది. చాలామంది రావడం జరిగింది.
Okay
ఇక్కడ ఏంటంటే నా ఉద్దేశం ఎక్కువ మందిని ధ్యానంలోకి దింపి అందరూ కూడా ఆరోగ్యవంతులు చేయాలని, పత్రిజీ గారి లక్ష్యం ప్రకారంగా ధ్యాన పరులుగా చేయాలని, లాస్ట్ మ్యాన్ వరకు శాకాహారిగా మారాలని లక్ష్యంగా పెట్టుకున్నాం.
yes, అద్భుతం.
సో ఇక్కడ ఈ పిరమిడ్లో పత్రిజీ గారు చెప్పినట్టు ధ్యానం ధ్యానం నేర్పడం, ధ్యానం చేయించడం జరుగుతుంది. అదొకటి. రెండోది స్వాధ్యాయం.
స్వాధ్యాయం
స్వాధ్యాయం చేయాలంటే పుస్తకాలు కావాలి.
ఖచ్చితంగా.
సో కావాలి కాబట్టి రెండు వందల పైగా బుక్కులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
వావ్, అద్భుతం.
అంతా కూడా బుక్కులు తీసుకుని ఇంటికి వెళ్ళి చదువుకోవచ్చు, లేకపోతే ఇక్కడ కూర్చుని చదువుకోవచ్చు.
ఓకే,
ఆ విధంగా స్వాధ్యాయం, తనకు తాను తెలుసుకోవడం, ధ్యానం విషయంలో తను ఎంతవరకు వచ్చాడో అది కూడా మనం గ్రహించే ఏర్పాట్లన్నీ చేసాం ఇక్కడ. రెండోది ఏంటంటే మూడోది సజ్జన సాంగత్యం.
చివరి మూడు
ఇప్పుడు ఈ పిరమిడ్కి మంచి అనుభవం ఉన్న మాస్టర్లు ఎక్కువ మంది వస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడికి వచ్చిన ధ్యానం చేసుకునే వచ్చిన ధ్యానపరులు వాళ్ళ జ్ఞానం ఎంతవరకు అంటే పంచుకుంటూ ఒకళ్ళు ఒకళ్ళు సంభాషించుకుంటూ ఆ విధంగా జ్ఞానం సంపాదించడానికి కూడా సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి.
అవును.
అవును. సో ఇక్కడ మేము ఏం చేస్తామంటే ప్రతి పౌర్ణానికి ధ్యానం క్లాస్ ఏర్పాటు చేస్తాం.
ఓకే.
సో ప్రతి పౌర్ణమి ధ్యానం క్లాస్లో ఒక సీనియర్ మాస్టర్ వస్తారు. పొద్దున పది నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా ధ్యానం క్లాస్ ఉంటుంది. అందులో సీనియర్ మాస్టర్ ధ్యానం నేర్పడం, దాని గురించి చెప్పడం జరుగుద్ది. ధ్యానం యొక్క ఉపయోగాలు కూడా వాళ్ళ చెప్తారు. ధ్యానం పత్రిజీ గారు చెప్పినట్టు ఆరోగ్యానికి ధ్యానం సహకరిస్తుంది, ఆనందానికి ధ్యానం సహకరిస్తుంది. అంచేత ఈ ఈ విధంగా పత్రిజీ గారు చెప్పినట్టు ఆయన చెప్పిన అక్షర సత్యాలు ధ్యానం. చాలామంది ఇక్కడికి వచ్చి ధ్యానం చేస్తూ ఆరోగ్యం పొంది వెళ్తున్నారు.
హ్మ్.
కొంతమంది రెండు మూడు రోజులు, నాలుగైదు రోజులు పిరమిడ్లోనే పడుకుని ధ్యానం బాగు చేసుకుని వెళ్ళడం కూడా జరుగుతూ ఉంది.
హ్మ్.
అటువంటి సౌకర్యం కూడా ఉంది ఇక్కడ. సో పొద్దుట ఒక ఐదు ఆరుగురు, సాయంత్రం ఒక ఐదు ఆరుగురు, లేదా పది మంది అలా రోజు కూడా ధ్యానం చేసుకుని వెళ్తున్నారు.
హ్మ్.
అంటే మాకు కావాల్సింది కూడా అదే. ఇది ఎప్పుడు ఇది ఇరవై నాలుగు గంటలు ఓపెన్ చేసే ఉంటుంది.
ఓకే.
అంచేత ఎవ్రీబడి ఎనీబడి అందరినీ ఆహ్వానిస్తున్నాం.
ఓకే. సార్, మరి మీరు పౌర్ణమికి మాత్రమే ఎందుకు ధ్యానం వన్ డే క్లాస్ ఏర్పాటు చేశారు? అమావాస్యకి ఎందుకు చేయలేకపోయారు? అలాగే పౌర్ణమికి ధ్యానానికి ఎంతమంది వస్తారు?
ఇంచుమించు పౌర్ణమి జ్ఞానానికి ఎనభై నుంచి వంద వంద మంది దాకా వస్తున్నారు.
హ్మ్.
మేము భోజనం ఏర్పాట్లు కూడా చేస్తున్నాం మధ్యాహ్నం మాటలు.
హ్మ్.
సో అది
మరి అమావాస్యకి ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారు?
అమావాస్య అంటే మేము నెలకోసారి చేయడం మంచిదని చేస్తున్నాం. తర్వాత ఎవరైనా సరే ఏ రోజైనా సరే రావచ్చు. ఎందుకంటే ఇది ఇరవై నాలుగు గంటలు ఓపెన్ చేసే ఉంటుంది.
ఓకే.
ఒక ఒకరోజు ఒక అమావాస్య అనే కాదు, ఎప్పుడైనా వచ్చి చేసుకోవచ్చు.
సూపర్. హ్మ్.
ఎందుకంటే అమావాస్య పౌర్ణానికి కొంచెం ఎక్కువ ఉంటుంది అంటారు, కానీ మామూలుగా ఇంటికాడ చేసే దానికంటే పిరమిడ్లో చేయడం three times cosmic energy మనకి ఫ్లో అవుతుంది.
yes. అద్భుతం.
సో ఆ విధంగా ధ్యానం చేసుకోవడానికి ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఓపెన్ చేసే ఉంటుంది.
అద్భుతం. ఓ ఓ ఓకే అండి. మరి మన మాస్టర్ గారి యొక్క అనుభవాన్ని అయితే విన్నారు కదా! ఆ రామకృష్ణ పరమహంస పిరమిడ్ యానం గుర్తుపెట్టుకోండి. యానం బీచ్ రోడ్డు దగ్గర అద్భుతంగా మరి మంచి ఎనర్జీస్ ఉన్నాయి. ఈ ఛానల్ చూసే ప్రేక్షకుల్ని కోరుకునేది ఏంటంటే, మీరు దగ్గరలో ఉంటే కనుక ప్రతిరోజు ఏ రోజైనా రావచ్చు. లేదనుకుంటే మన ఛానల్లో ఎప్పుడూ టెలికాస్ట్ అయి ఉంటుంది కాబట్టి దీన్ని వీక్షిస్తారని కోరుతున్నాము. Stay tune. Thank you so much. జై హో పత్రిజీ.
జై హో పత్రిజీ. Thank you.